టాలీవుడ్ హీరోయిన్ సమంత ఇప్పుడు చాలా యాక్టివ్ అయ్యింది. ఇటీవలే నిర్మాతగా శుభం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చి సక్సెస్ అయ్యింది. ఇదే సినిమాలో శామ్ గెస్ట్ రోల్ సైతం పోషించిన సంగతి తెలిసిందే. చాలా కాలం తర్వాత సమంతకు బిగ్ స్క్రీన్పై చూసి సంతోషపడ్డారు ఫ్యాన్స్. మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఫోటోషూట్లతో పాటు సామాజిక అంశాలపై అప్పుడప్పుడు స్పందిస్తుంది శామ్. ఈ క్రమంలో కొన్ని రోజులుగా శామ్ మహిళల వ్యక్తిగత అంశంపైన పీరియడ్స్ గురించి పలువురు వైద్యులతో కలిసి అనేక విషయాలు పంచుకుంటుంది. తాజాగా మరోవైపు ఇదే విషయంపై మరో పోస్ట్ చేసింది. మన పీరియడ్స్ అనేది నెలవారీ రిపోర్ట్ లాంటిది. మహిళల ఆరోగ్యంపై రాశి చౌదరి పోస్ట్ చేసింది. మనం సాధారణంగా అడగటానికి సిగ్గుపడే అన్ని ప్రశ్నలకు నేను అడిగాను. వాటి నుంచి నేను చాలా నేర్చుకున్నాను. మీరు కూడా అలా చేస్తా అని అన్నారు. గత నెలలోనూ ఇదే విషయంపై మాట్లాడింది. పీరియడ్స్ విషయంలో మౌనంగా ఉండిపోతామని, మాట్లాడినా చాలా తక్కువగా మాట్లాడతామని అన్నారు. బహిరంగంగా చెప్పడాన్ని అవమానంగా భావిస్తామని, ఈ రకమైన మనస్తత్వాన్ని అమ్మాయిలుగా చాలా నేర్చుకోవాలని, సిగ్గుపడాల్సిన విషయం కాదని అన్నారు.